So hi friends, welcome back to Meraj Textile. So ఈరోజు కూడా నీకు చాలా బెస్ట్ వెరైటీ తీసుకొచ్చిన. మామూలుగా వెరైటీ చూస్తే మీరు చాలా వెరైటీ ఉంటాయి, ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా వెరైటీస్ ఉంటాయి మీరు విజిట్ చేస్తే. ఈరోజు నీకు డైలీ వేర్ ఐటెంలో తక్కువ నుంచి తక్కువ ఐటమ్స్, చాలా ఫ్యాన్సీ వెరైటీ. మీరు Zara fabric, daily wear wholesale, khadi, ఇలాగా ఫ్యాన్సీ ఐటమ్స్. సో ఇంకా మనది ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్ నీకు వచ్చినా ఉంటే Meraj Textiles మనది పేరు కొడితే వీడియో యూట్యూబ్లో మీరు మనది ఆల్ వీడియోస్ వస్తుంది నీకు. సో ఇలాంటి వన్ బై డే నీకు అప్డేట్ కూడా వచ్చినా ఉంటాయి. ఇంకా మనది షాప్ రావాలి మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ వెళ్తే మీరు చూస్తే రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉంటే దాని లోపల వచ్చి R J market opposite Platina tower, ఇది మనది షాప్ Address ఉంది. సో స్క్రీన్ పైన నంబర్స్ కూడా ఉంది, విజిట్ చేసినా మాత్రం కూడా కాల్ చేయి. ఇంకా డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఉంటాయి, ఆన్లైన్ నంబర్స్ వాట్సాప్కి కూడా అదే నంబర్స్ ఉంది. సో చూడండి ఐటమ్ చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఐటమ్, ఇది ఖాదీ సిల్క్ ఉంది నీకు, చాలా ఫ్యాన్సీ వెరైటీ. చూడండి ఈ ఐటమ్ కూడా మీరు. ఇది మార్కెట్ టెలి చేస్తే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ పైన ఇది ఐటమ్ రేంజ్ ఉంది నీకు. ఇప్పుడు ఓన్లీ త్రీ డేస్ వరకు నీకు ఆఫర్ ఉంది కోసం చాలా తక్కువ నుంచి తక్కువ. ఇది చూడండి, ఇది బ్లౌజ్, ఇలాగా పళ్ళు, డిజైన్స్ కూడా చూడండి చాలా ఉంది డిజైన్స్. ఇది చూడండి మీరు, చాలా ఫ్యాన్సీ కలర్ రేంజ్, ఫ్యాబ్రిక్ మాత్రం ఖాదీ సిల్క్ ఉంది ఇది. ఇది చూడండి, ఇలాగా సిక్స్టీన్ టు ట్వంటీ దాకా బండల్ ఉంటుంది కంపల్సరీ. ఇలాగా బండల్ బండల్ తీసుకోవాలి. దీనిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంది. ఇది చూడండి, ఇలాగా బండల్ బండల్ కట్టి ఉంటాయి ఇది. ఇంకా ప్రతి బండల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది దీనిలో. చాలా ఫ్యాన్సీ వెరైటీ కలిపి ఉంది దీనిలో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్, నూట ముప్పై రూపాయలు. బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇది ఎస్పెషల్లీ సింగిల్ డిజైన్ ఉంది నీకు, ప్యూర్ వెయిట్లెస్ జారా ఫ్యాబ్రిక్లో. దీనిలో ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది ఎస్పెషల్లీ సింగిల్ డిజైన్ క్వాంటిటీ కూడా కావాలా, చాలా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ కూడా pure weightless wrinkle free item ఉంటే. ఇది పళ్ళు, ఇది చూడండి కంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి కలర్ రేంజ్ దీనిలో ఇంకా వేరే డిజైన్స్ చాలా ఉంది దీనిలో కూడా. ఇది సింగిల్ డిజైన్ ఎస్పెషల్లీ కావాలా, సింగిల్ డిజైన్ కూడా ఆన్లైన్ బాగా క్రేజ్ ఉంది, ఇది కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, ప్రైస్ వచ్చేసి దీనిది ఓన్లీ టూ థర్టీ రూపీస్, రెండు వందల ముప్పై రూపాయలు.
చూడండి friend, next item pure weightless fabric పైన వీవింగ్ బూటీస్ ఉంది, రేషం జరీ ఉంది దీనిలో, హెవీ రిచ్ పళ్ళు ఐటమ్ ఉంది. చూడండి శారీ మిడిల్లో కూడా మీరు చూస్తే వీవింగ్ బూటీస్ ఉంది, థౌజండ్ బూటీ లాగా నీకు. ఇది చూడండి పళ్ళు హెవీ రిచ్ పళ్ళు వచ్చి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. ఇది చూడండి ఇంకా ఫుల్ శారీలో డిజిటల్ ప్రింట్ పైన హెవీ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్ కూడా మంచి బ్రోకెట్ బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. మీరు కలర్ రేంజ్ కూడా చాలా యూనిక్ ఉంది దీనిలో. చూడండి కలర్స్ ఎలాగా ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు చాలా మంచి లైట్ మ్యాచింగ్ ఉంది కలర్స్.
दोनों मिलकर करना है आगे आगे पाँच हजार बोले तो दोनों अलग अलग
ఎలాగా కలర్ రేంజ్. ప్రైస్ వచ్చేసి only six ninety nine rupees, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
कांग्रेस की बनने वाली है।
Next variety pure weightless fabric పైన నీకు హెవీ సీక్వెన్స్ వర్క్ ఐటమ్ ఉంది. ఇంకా మిడిల్లో చూస్తే సాటిన్ జకార్డ్ వీవింగ్ లైన్స్ కూడా ఉంది దీనిలో. ఇది చూడండి, ఇది పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. వర్క్ బ్లౌజ్ ఐటమ్, బ్లౌజ్ కూడా చాలా హెవీ ఉంది. శారీలో కూడా చూడండి ఫుల్ హెవీ షైనింగ్ ఉంది నీకు. ఇది చూడండి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో సిల్వర్ సీక్వెన్స్ వర్క్. ఇది చూడండి కలర్ రేంజ్ దీనిలో ఇలాగా. ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఐటెంలో ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంది. ఇది చూడండి సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ వచ్చేసి only triple three three thirty three rupees, మూడు వందల ముప్పై మూడు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మంచి మాషిఫాన్ ఫ్యాబ్రిక్లో హెవీ స్ప్రీ ప్రింట్, ఇంకా మైకా ఫైల్ ఉంది దీనిలో. ఇది చూడండి షార్ట్ పళ్ళు వచ్చి, ఇది చూడండి బ్లౌజ్. ఇది చూడండి దీనిలో నీకు ప్రతి డిజైన్లో ఒక ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటుంది. ఇది చూడండి ఇది ఒకటి డిజైన్ కోన.
वीडियो बना रहे, वीडियो बना रहे,
ఇది చూడండి ఇంకొకటి డిజైన్ దీనిలో.
वीडियो बना रहे।
ఇది చూడండి దీనిలో ఇలాగా ఫోర్ పీస్ మ్యాచింగ్ సెట్.
मैं थोड़ा है ना।
ఇది చూడండి ఇంకొకటి డిజైన్ దీనిలో. ఇలాంటి ట్వెల్వ్ పీస్ దాకా బండల్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో హెవీ షిమ్మర్ జరీ బార్డర్ ఉంది నీకు. చూడండి చాలా ట్రెండింగ్ డిజైన్ ఇది కూడా. ఇది చూడండి టూ సైడ్ మంచి షిమ్మర్ జరీ బార్డర్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్ ఇలాగా ఫుల్ శారీ డిజైన్.
ఇది చూడండి, దీనిలో డార్క్ కలర్ మ్యాచింగ్. ఇంకా వేరే టూ త్రీ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి దీనిలో. ఇది చూడండి, ప్రైస్ వచ్చేసి only three ninety five rupees, మూడు వందల తొంభై ఐదు రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ ఫ్యాబ్రిక్లో బటర్ స్కాచ్ ఫ్యాబ్రిక్ ఉంది. చూడండి, దీనిలో చాలా డిజైన్స్ ఉంటాయి నీకు. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది చూడండి, ఫుల్ శారీ డిజైన్. ఇది ట్వంటీ టు థర్టీ దాకా డిజైన్స్ ఉంటాయి దీనిలో. ఇది చూడండి, కొన్ని డిజైన్స్ పెడుతున్నా నీకు, ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీనిలో. ఇది చూడండి, ఇలాగ బండల్లో నీకు అన్ని డిజైన్స్ కలిపి ఉంటుంది. ఎలాగా కంపల్సరీ ఎలాగా బండల్కు బండల్ తీసుకోవాలి. మినిమం బండల్ మాత్రం నీకు సిక్స్టీన్ నుంచి ట్వంటీ దాకా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి only one sixty nine rupees, నూట అరవై తొమ్మిది. ఇంకా దీనిలో మార్బల్ కూడా ఉంది మీకు. ఇది చూడండి, మార్బల్ ఫ్యాబ్రిక్. దీనిలో కూడా ఇలాగా బండల్ బండల్ తీసుకోవాలి. ప్రైస్ సేమ్ ప్రైస్ ఇస్తున్నా, only one sixty nine rupees, నూట అరవై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి త్రీ డీ బార్డర్లో న్యూ డిజైన్స్ వచ్చిన దీనిలో కూడా చూడండి, ఒక ట్వంటీ పైన డిజైన్స్ ఉంటాయి దీనిలో కూడా. ఇది చూడండి, మంచి గ్యాప్ బార్డర్ మిడిల్లో డిజైన్ వచ్చిన నీకు. ఇది బ్లౌజ్. ఇది చూడండి, ఫుల్ శారీ డిజైన్. చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంది దీనిలో. ఈ వీడియో మాత్రం కొన్ని డిజైన్స్ పెడుతున్నా. ఇలాగా సిక్స్టీన్ పీస్ ట్వెల్వ్ పీస్ దాకా బండల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only two seventy nine rupees, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి చాలా హెవీ ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్లో డిఫరెంట్ ప్యాటర్న్. ఇది చూడండి, ఫుల్ శారీలో షిమ్మర్ జరీ లైన్స్ ఉంది, హెవీ క్రేషింగ్ మోడల్. డిజైన్ కూడా చూడండి, మంచి షిగోరి ప్యాటర్న్లో. ఇంకా బ్లౌజ్ కూడా హెవీ సిల్క్ ఫ్యాబ్రిక్లో సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ విత్ జరీ ఉంటాయి. ఇది చూడండి, బ్లౌజ్ కూడా మీరు ఎలాగా. ఇది చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ ఇలాంటి ప్యాటర్న్లో ఇంకా వేరే కలర్ రేంజ్ కూడా వేరే ప్యాటర్న్స్ కూడా చాలా ఉంటాయి దీనిలో. ఇది చూడండి, ఇలాగా సిక్స్ పీస్ మ్యాచింగ్ సెట్ దీంట్లో. Price only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చాలా బాగా నడుస్తుంది, రిమ్జిమ్ ఫ్యాబ్రిక్. చూడండి, ఫుల్ శారీలో కూడా ఫుల్ హెవీ షైనింగ్ ఉంది నీకు. దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. చూడండి, పళ్ళు ఇలాగా ఫుల్ శారీ డిజైన్.
ఇది చూడండి బ్లౌజ్. దీనిలో ఒక ట్వంటీ పైన డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉంది. ఫ్లవర్ బేస్ కూడా ఇది చూడండి. దీనిలో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఇది చూడండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో చూడండి. మార్కెట్ టెలి చేస్తే మీరు ఇది four hundred plus five hundred plus item ఉంది. ఇప్పుడు త్రీ డేస్ ఆఫర్కి చాలా తక్కువ రేట్లో ఉంది. ఈ టైం స్టాక్ మాత్రం కూడా చాలా లిమిటెడ్ ఉంది. ఇది చూడండి, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి నీకు ఇలాగా. బ్లౌజ్ కూడా మంచి కంట్రాస్ట్ మ్యాచింగ్లో హెవీ వర్క్ బ్లౌజ్ ఐటమ్. ఇది చూడండి చూడండి హెవీ వర్క్ బ్లౌజ్. ఇది చూడండి కలర్ అనేది
పిల్లలు.
ఇది చూడండి ఆల్ రన్నింగ్ కలర్స్. ప్రైస్ వచ్చేసి only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది ఐటమ్ చూసినా మీరు ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.